Hi hello friends, welcome to my channel. So friends, హైదరాబాద్లోని బాటసింగారం Fruts Market అయితే వచ్చాము, పళ్ళ మార్కెట్కు. సో మొదటిసారి రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చాలా పెద్ద ఎత్తున డీసీఎంలు లారీలు వచ్చి ఇక్కడ వేయడం. సో మనకు హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం కూడా అందరూ బండ్లపై ఈ మనం చూసుకున్నట్లయితే అఫ్జల్ గంజ్ కానీ ఇంకా ఎంజీ మార్కెట్ ఇంకా బండ్ల మీద అమ్ముకునే వాళ్ళు అందరూ కూడా ఇక్కడ టన్నులు టన్నులు అయితే తీసుకెళ్తున్నారు. సో ఫ్రూట్స్ అయితే అవసరం, మనం కూడా తీసుకెళ్దామని చెప్పి మార్కెట్ రావడం జరిగింది. సో ఇంట్లోకి తీసుకువెళ్ళడానికి అయితే ఇక్కడ అమ్మడం లేదు. ఇక్కడ మినిమం డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకుంటే మినిమం ఐదు కిలోల నుంచి మినిమం ఐదు నుంచి స్టార్ట్. సో మనకి యాపిల్ తీసుకుంటే రెండు వేల ఐదు వందలు, క్వాలిటీని బట్టి మూడు వేలు, అంటే ఒక్క పండు పదహారు రూపాయలు పద్దెనిమిది రూపాయలు పడుతుందని చెప్తున్నారు. సో సో ఇట్లా ఇక మనకు అనార్ పండ్లు ప్రొమోగ్రానేట్స్ వచ్చేసి ఎనిమిది వందల నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఒక బాక్స్. సో మొత్తం బాక్సులు లాట్లు అమ్ముతున్నారు. ఇక్కడ మనం నాలుగు పది యాపిల్ కాయలు అండ్ ఒక కర్బూజు ఒక పది యాపిల్ అంటే ఇక్కడ తీసుకోవడానికి అయితే లేదు. సో మొదటిసారి వచ్చాం కాబట్టి ఒక ఫైవ్ కేజీస్ డ్రాగన్స్ అండ్ ఒక బాక్స్ అనారు కొన్ని అయితే తీసుకోవడం జరిగింది. సో చాలా చాలా మందికి అయితే ఇప్పుడు కంపల్సరీ ఫ్రూట్స్ అయితే చాలా చాలా అవసరం. సో ఇక్కడ మనం చాలా తక్కువ రేట్లో ఫ్రెష్గా పళ్ళు తీసుకోవాలంటే ఇక్కడ వచ్చేవారికి నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మినిమం ఒక పది మంది ఒక ఫ్రెండ్స్ అయితే గ్రూప్ కట్టుకొని వస్తే తలా ఒక వెయ్యి రూపాయలు వేసుకుంటే మాత్రం ఇక్కడ బాక్సులు బాక్సులు కొని ఆ పది మంది షేర్ చేసుకుంటే నెలకు సరిపడా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. అమ్ముకునే వాళ్ళకే అమ్ముతున్నారు. చిల్లరగా మనకు పది రెండు నాలుగు ఇట్లా మనకు ఇరవై యాపిల్ కావాలంటే ఇవ్వడం లేదు. సో మినిమం ఐదు నుంచి పది మంది ఒక జత ఒక ఐదు నుంచి పది మంది వచ్చేస్తే వాళ్ళకు ఒక వెయ్యి వెయ్యి పదిహేను వందల లోపల నెలకు సరిపడా ఫ్రూట్స్ అయితే వచ్చేస్తాయి. సో ఫ్రెండ్స్, ఆరోగ్యం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం ఇలా ఐదారు మంది వచ్చేసి నెలకు సరిపడా ఫ్రూట్స్ తీసుకోవాలి. ఎందుకంటే ఇంట్లో కంపల్సరీ అందరూ ఫ్రూట్స్ అయితే ఉండాలి. ఆ స్కూల్కి వెళ్ళే పిల్లలకు టిఫిన్లు కట్టివ్వడం కానీ మనం ఉదయం సాయంత్రం భోజనం తర్వాత సో అందరూ కూడా రండి. ఎంత మనకు ఇక్కడ ఉప్పల్ నుంచి వచ్చే వాళ్ళైతే ఆ ఉప్పల్ నుంచి ఎల్బీ నగర్, ఈ శంషాబాద్ వివిధ ప్రాంతాల నుంచి ఈ సైడ్ వచ్చే వాళ్ళైతే మనకి ఎల్బీ నగర్ నుంచి ఉప్పల్ చౌటుప్పల్ వెళ్ళే బస్ ఎక్కితే డైరెక్ట్ మనం మార్కెట్ ముందే దిగొచ్చు. సో ఇట్లా ఒక ఐదారు మంది వస్తే మనకి ఇట్లా బాక్సులు బాక్సులు కొని షేర్ చేసుకోవచ్చు. ఫ్రెష్గా మార్నింగ్ సెవెన్ టు ఇప్పుడు లెవెన్ అవుతుంది, లెవెన్ వరకు అయితే ఈ టైంలో ఎప్పుడైనా రావచ్చు. చాలా బాటసింగారం మార్కెట్ ఒకప్పుడు మనకు కొత్తపేటలో దిల్సుఖ్నగర్ కొత్తపేటలో ఉండేది. అప్పుడు గత ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం అయితే ఆ నగరంలో మరి ఇబ్బంది అవుతుంది, ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది అనుకో అనుకోవచ్చు. ఇక్కడైతే మార్చడం జరిగింది. ఇక్కడ రద్దీ ఏం లేదు, ఆ, నగర శివారు కాబట్టి చాలా ఓపెన్ ప్లేస్, మన కార్ పార్కింగ్ కూడా లోపలికి రావచ్చు. సో ఇంట్లోకి ఫ్రూట్స్ కావాలనుకునే వాళ్ళు, ఇంట్లోకి పండ్లు కావాలనుకున్న వాళ్ళైతే ఆ పెద్ద ఎత్తున కావాలంటే కొనొచ్చు. కానీ మనకు కుల్ల కుల్ల కావాలంటే ఐదారు మంది మినిమం వస్తే మాత్రం పళ్ళు అయితే తీసుకోవచ్చు. సో ఇది బాటసింగారం ఆ, ఆ, పండ్ల మార్కెట్.
సో డ్రాగన్ ఫ్రూట్స్ అయితే చాలా చాలా ఫ్రెష్గా ఉంది. సో మినిమం ఫైవ్ కేజీ నుంచి అయితే అమ్ముతున్నారు. కేజీ వచ్చేసి నూట నలభై రూపాయలు.
ऑटो के सामने लड्डू का।
సో మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత మేము డ్రాగన్ ఫ్రూట్స్ దగ్గరికి అయితే వెళ్ళాము. మార్నింగ్ మార్నింగే వ్యాన్లో నుంచి దిగాయి, చాలా తాజాగా కలర్ కలర్ఫుల్గా అనిపించాయి. సో కాసేపు తిరుగుతూ అంతా రేట్ అంతా కనుక్కొని so one forty per K G. So తాజాగా ఫ్రెష్గా ఉన్న డ్రాగన్ ఫ్రూట్స్ మొదట ఐదు కిలోలు అయితే తీసుకున్నాము. సో డ్రాగన్ ఫ్రూట్స్ తీసుకొని మరి కాసేపు అలా తిరుగుతూ చూస్తూ అటు నుంచి యాపిల్ పండ్లు అండ్ దానిమ్మ పండ్లు అమ్మే దగ్గరికి అయితే వెళ్ళాము. సో మొదటిసారి ఇది మా బాటసింగారం ఫ్రూట్స్ మార్కెట్ ఎక్స్పీరియన్స్. అన్న ఎట్లా బాక్స్ ఎట్లా బాక్స్ ఇస్తారు కదా?
लोकल में आता ये टॉप माल बोलते, साइज इसमें नहीं आता, क्या बोलते हो?
ఎనిమిది వందల యాభై రూపాయలు. సో ఈ మార్కెట్లో అయితే ఈ సెక్షన్ మొత్తం దానిమ్మ పండ్లు. సో మనకు బాటసింగారం మార్కెట్లో అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ ఒకవైపు, దానిమ్మ పండ్లు ఒకవైపు, యాపిల్ పండ్లు ఒక సెక్షన్. సో ఈ సెక్షన్లో ఈ వైపు మొత్తం ఈ చివర నుంచి ఆ చివరి వరకు ఓన్లీ దానిమ్మలే. సో ఇక్కడ వచ్చేసి మినిమం ఎనిమిది వందల నుంచి రెండు వేలు మూడు వేల వరకు కూడా ఉంటాయి. అందులో కాయలు వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ, యాభై నుంచి అరవై కాయలు ఉంటాయి. అవి కాంటెంట్ బట్టి సైజుని బట్టి. సో ఎయిట్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ వరకు అయితే ఇక్కడ ఉంటాయి. ఈ సెక్షన్ మొత్తం ఇక్కడ మీరు చూసే వైట్ వైట్ ఈ మొత్తం ఈ సెక్షన్ మొత్తం దానిమ్మ పండ్లే. సో వైట్ తర్బూజా ఇరవై ఎనిమిది రూపాయలకు కిలో. సో హోల్సేల్గా అమ్మే వాళ్ళు అయితే ఇట్లా డీసీఎంలో నుంచి వాళ్ళ ఆటోలోకి తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇదంతా అమ్ముకునే వారే డీసీఎంలోకి వచ్చేస్తాయి, ఆటోలు తీసుకొచ్చేసి వాళ్ళు అమ్ముకునేవారు సేల్స్ చేస్తూ తీసుకొని వెళ్ళిపోతుంటారు.
నాకు ఐసా kilo forty five.
One forty one fifty అని అబ్బా. Weight box
ఎట్లా పడ్డది కేజీ? ఎంత కేజీ ఎంత?
forty one forty.
ఓకేనా? సో బాటసింగారం మార్కెట్
ఫ్రెష్గా ఉన్నాయి మాలు, ప్రైస్ కూడా.
ఫైవ్ కేజీ తీసుకో. ఏంది
వీటిలో చూస్తున్నావు కాంటాక్ట్ ఇప్పుడు మనం.
ఫ్రూట్స్ తీసుకో, రెడ్ రెడ్వి తీసుకో. ఇంకా కింద ఉన్నాయి చూడు, బాగున్నాయి. శాగమాటలు ఉన్నట్టున్నాయి.
ఇది ఫ్రెండ్స్ బాటసింగారం మార్కెట్లో దానిమ్మ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే తీసుకువెళ్తున్నాం. సో ఫ్రెండ్స్ మీరు కూడా వీలున్నప్పుడు రండి, ఇలా చూడండి, మీకు నచ్చిన ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళండి. సో ఇక్కడైతే చాలా చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. సో ఇది ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel, like చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో రాయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ SAMANYUDI JEEVITHAM YouTube channel. Thank you, bye.